పెళ్లకూరు మండలం చిల్లకూరులో తెలుగుదేశం వర్గీయులపై వైసీపీ వర్గీయులు దాడి. మరోసారి రెచ్చిపోయిన కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి వర్గీయులు రాళ్లు కర్రలతో దాడి. దాడిలో టీడీపీకి చెందిన తండ్రి కొడుకులు విజయరెడ్డి, రాకేష్ రెడ్డికి తీవ్ర గాయాలు. దాడికి పాల్పడిన వ్యక్తులను అదుపులో తీసుకున్న పోలీసులు గాయపడిన వ్యక్తులను నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. గతంలో ఎన్నికల ముందు గాయపడ్డ రాకేష్ రెడ్డిని స్తంభానికి కట్టి కొట్టిన సత్యనారాయణ రెడ్డి వర్గీయులు.
తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం చిల్లకూరు గ్రామంలో తండ్రి కొడుకులు విజయలు రెడ్డి, రాకేష్ రెడ్డిలపై వైసీపీ నాయకులు కర్రలతో రాళ్లతో దాడి చేసి గాయపరిచిన సంఘటన చోటు చేసుకుంది. చిల్లకూరు గ్రామానికి చెందిన విజయలు రెడ్డి, రాకేష్ రెడ్డిలు ఎన్నికలలో టీడీపీకి ఓట్లు వేయించారన్న కోపంతో అదే గ్రామానికి చెందిన వైసీపీ సీనియర్ నేత కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి తన వర్గీయులతో కలిసి అర్ధరాత్రి సమయంలో గ్రామంలో విజయలు రెడ్డిని కర్రలతో రాళ్లతో విచక్షణారహితంగా దాడి చేశారు. అడ్డుకోబోయిన ఆయన కుమారుడు రాకేష్ రెడ్డితో పాటు వారి కుటుంబ సభ్యులపై దాడికి పాల్పడ్డారు. సమాచారం అందుకున్న Naidupeta DSP Srinivasa Reddy, urban CI Jaganmohan Rao, SI శ్రీకాంత్లు సంఘటనా స్థలానికి చేరుకుని దాడిలో తీవ్రంగా గాయపడిన విజయులు రెడ్డి, రాకేష్లను చికిత్స నిమిత్తం నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి దాడికి పాల్పడిన వారిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
మీ వాళ్ళు ఊరికే రెచ్చిపోతుంటే ఎట్లా? ఒక నలుగురు ఐదు మంది వాళ్ళు రెచ్చగొట్టి
వాళ్ళు మాత్రం మరి
నువ్వు అట్లా అనుకోవద్దు.
నువ్వు తాగుతావు మనిషినే. ఏం తప్పు జరిగింది? మేము కేసు పెట్టుకో,
కేసు కడతాం లేక కొట్టుకున్నాక ముద్దు పెట్టుకుంటారా పోలీసులు?
మేము వద్దలే సార్, మేము వద్దల్లా. మేము వద్దలే సార్.
మరి ఇంకేం ముద్దు పెట్టుకుంటారా?
మా ఇళ్ళ మీదకి వచ్చి సార్, మా ఇళ్ళ మీద చేసి రాత్రులు మా ఇళ్ళ మీదకి
కేసు కడతారు కేసులు ముద్దు ఎవరు పెట్టుకోరు?
మా ఇళ్ళ మీద కేసు
మీకోసం మేమేం పని చేయము ఎవరికైనా. కొట్టుకుంటే మీరు లాండ్ ఇప్పుడు ఈడ పోలీసు
దండం పెడతాను, ఎక్కుతాను, పోయినా పాకపోయినా ముద్రేను.
ఎక్కరా ఏం కదా, ఎక్కువ నేను వస్తాం, ఎక్కువ ఎక్కరా?
రాళ్లతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు.
టీడీపీకి అభిమానంగా వాళ్ళు సానుకూలంగా ఉన్నారని చెప్పి ఇంత దారుణంగా కొడితే కూడా పోలీసులు కూడా వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్నారు. వాళ్ళకి ఇంకా కూడా వాళ్ళు
అంబులెన్స్.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు సత్యనారాయణ మాటలని ఈ మాదిరిగా మమ్మల్ని టీడీపీ నాయక కార్యకర్తలు ఇలా చేస్తారా? ఇంత ద్రోహం చేస్తారా?
చూడన్న, మూడు చొక్కాయలు మూడు చొక్కాయలు రక్తం చిందించినట్టే ఉన్నాడన్న.
సార్, చూడండి సార్.
ఇంటికెళ్ళి మరీ దౌర్జన్యంగా
అన్యాయం ఇది.
ఇది దౌర్జన్యం అని అడిగిన దానికి సిఐ డిఎస్పీ నా మీద వ్యతిరేకంగా తిరిగారన్న. ఒక అడ్వకేట్ మీద రివర్స్ గా మాట్లాడారు. సిఐ, నాయుడుపేట సిఐ మరియు
ఎవరైనా సరే ఈ విధంగా చేసిన దానికి.
బయట పోండి. అదే నేను చెప్తా ఉన్నా, బయట ఉండండి. కొంతసేపు బయట ఉన్నాడు మాధవ, బయట ఉన్నాడు కొంతసేపు.
కూర్చోన్నాడు వాడు, కాలు మీద కాలు వేసుకొని.
రూమ్లో ఎవరు ఉండొద్దు, బయట పోండి. ట్రీట్మెంట్ బయట ఉండండి.
సార్ శ్రీకాంత్ సార్
దేంతో సార్ కట్ట?
అవునా, ఫోన్ తీరా.
తెలుగుదేశం పార్టీ విజయం సాధించిన దానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్త అయినటువంటి మా నాన్న దువ్వూరు విజయసేనారెడ్డి గారు, ఆయన ఏదో పార్టీ విజయం సాధించింది అని ఆనందోత్సాహాల్లో ఎలక్షన్ కోడ్ మొత్తం పూర్తయిపోయిన తర్వాత, పోలీసుల ఆంక్షలన్నీ మొత్తం పూర్తయిపోయిన తర్వాత మా ఇంటి దగ్గర మా ఆవరణలో టపాకాయలు పేల్చుకోవాలని ఆయన ఏదో ఆలోచించి టపాకాయలు పేల్చుకుంటే, ఆయన ఆనందానికి ఆయన టపాకాయలు పేల్చుకుంటుంటే మా గ్రామానికే చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక గూండా, ఒక రౌడీ, ఒక అరాచక శక్తి అయినటువంటి సత్యనారాయణ అనే ఒక దుర్మార్గుడు, ఎవడురా ఇక్కడ మా ఊర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా తెలుగుదేశం పార్టీకి మీరు ఈ విధంగా మా ఇంటి మీదకి వచ్చి అల్లరి మూకలను వేసుకొని వాడి దగ్గర ఎవరైతే ఉన్నారో తాగుబోతులు వాళ్ళందరినీ వేసుకొని వచ్చి మా నాన్నని రాడ్డుతో అంటే గడ్డపారతో తల మీద కొడితే మా నాన్న కింద పడిపోతే మా నాన్న కాపాడుకుందాం నేను పోతే ఈ నా కొడుకుని కూడా చంపిండి, ఈ నా కొడుకు కూడా ఉండకూడదు ఊర్లో, వీళ్ళు ఇంతకుముందే కాపురం లేకుండా తరివేద్దాం అనుకున్నాము, ఈ నా కొడుకుని కూడా తరివేయండి ఊర్లో నుంచి అని నన్ను ఓడితో కూడా ఉండే ఆళ్ల మణి, నాగమంతల శ్రీనివాసులు, పిల్లిమిట్ట మురళి అనేవాళ్ళు బీరు బాటిల్తో కొట్టారు. మా నాన్న మీద మళ్ళా రెండోసారి దాడి చేశారు. ఇవన్నీ జరిగినప్పుడు నేను నా స్నేహితుడికి ఫోన్ చేశాను, వినేష్ రెడ్డికి. ఈ విధంగా మా మీద దాడి జరుగుతుందంటే వాళ్ళు వచ్చే లోపలే మళ్ళీ ఇంకోసారి దాడి చేశారు. కరెంట్ ఆపేశారు ఊర్లో కరెంట్. అక్కడ ఉన్నటువంటి పోలీస్ కానిస్టేబుళ్ళు కానీ అందరూ చోద్యం చూస్తూ ఉన్నారు. తర్వాత.